నమస్తే, welcome to our channel. YCP అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న డిజిటల్ బుక్ అంటూ ఒక వెబ్సైట్ని లాంచ్ చేసి ఇది ఎస్పెషల్గా కార్యకర్తల కోసం వాళ్ళకి శ్రీరామ లక్షలాగా పనిచేస్తుంది అని చెప్పి ఆయన చెప్పడం చూసాం. ఆయన డిజిటల్ బుక్ లాంచ్ చేయగానే ఏపీసీసీ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయినటువంటి షర్మిల ఆయనకు ఫోన్ చేసి, నా అన్న అధికారంలోకి రాగానే నా తల్లిని నన్ను మోసం చేశారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటారా? నాకు నా పిల్లలకి ఇచ్చినటువంటి ఆస్తులను మోసం చేసి తీసుకున్నారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటారా? నా తల్లికి ఇచ్చినటువంటి గిఫ్ట్ను రద్దు చేశారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటారా? ఇటువంటి క్వశ్చన్స్ అడిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఇదే చర్చనీయాంశంగా మారింది. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి దీనిపైన ఏ విధంగా స్పందిస్తాడు, అసలు స్పందిస్తాడా? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
నిన్న జగన్మోహన్ రెడ్డి అచ్చం రెడ్ బుక్ మాస్ కాపీలాగా అనిపిస్తుంది సార్, కాకపోతే ఇది డిజిటల్ టెక్నాలజీని యూజ్ చేసుకుని డిజిటల్ బుక్ అంటూ లాంచ్ చేశాడు. మరి ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేయగానే అటు YS Sharmila జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి ఆయన చేసినటువంటి అన్నీ కూడా ఒక అన్నకి చెప్పినట్టుగా కాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి యాక్షన్ తీసుకుంటా అన్నారో అదేవిధంగా మీరు అధికారంలోకి వస్తే ఇటువంటి వాటిపైన యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి తల్లిని ఉద్దేశించి, ఆ గిఫ్ట్ డీడ్ని ఉద్దేశించి, తన ఆస్తులను ఉద్దేశించి, అదేవిధంగా మెయిన్గా నా చిన్నాన్న అయినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి నేటికి 7 సంవత్సరాలు అవుతుంది. మరి దీనిపైన కూడా ఈ కేసును ఒక కొలిక్కి తీసుకొస్తారా, యాక్షన్ తీసుకుంటారా అంటూ పలు ప్రశ్నలు సంధించిందని చెప్పి కొన్ని ఊహాగానాలు వినిపిస్తున్నాయి సార్. ఏం చెప్తారు ఇదే అంశం పైన?
ఫస్ట్ థింగ్ మీరు అన్నట్టు డిజిటల్ బుక్ ఏదో సంథింగ్ లాంచ్ చేయడానికి ప్రధాన కారణం ఉన్న కొద్ది మంది కార్యకర్తల్ని కూడా తన గుప్పిట్లోనే ఉంచుకోవడానికి చేసే ప్రయత్నం ఇది. మోరోవర్ నాయకుడు ఎప్పుడు గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళి పోరాడు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో పార్టీ కేడర్ బలంగా ఉండాలంటే దానికి కార్యకర్తే కారణం. కార్యకర్తను పట్టించుకోలేదన్న విషయం ఎట్టకేలకు ఒప్పుకున్నారు, అదొక పెద్ద సంతోషమైన విషయం. జనరల్గా ఎంతవరకు ఏది ఒప్పుకోలేదు కదా. అలాగా మొత్తానికి వెళ్ళిపోతున్న కార్యకర్తలు నాయకులందరూ సడీ చప్పుడు చేయకుండా ఒక్కొక్కరు పార్టీ మారుతున్నారు. కొంతమంది పాత వృత్తుల్లోకే వ్యాపారాల్లోకి వెళ్ళిపోయారు. ఇంకొంతమంది గత్యంతరం లేక, అంటే కూటమిలో 3 ఉన్నాయి కాబట్టి ఏదో ఒక పార్టీలకు జంప్ అయిపోయే వాళ్ళు ఏ పార్టీకి. బట్ గత 5 ఏళ్ళు నోటుకొచ్చినట్టు అవాకులు చవాకులు పేలిన వాళ్ళు వెళ్ళలేరు, అలాగని ఇందులో కొనసాగలేరు. అలాగా లైక్ కొడాలి నాని గారు లాంటి మహానుభావుడు ఎప్పుడు ఎక్కడో అప్స్కాండ్లో ఉన్నాడు కదా, కనబడట్లేదని కూడా యాడ్ వచ్చింది మొన్న. సో గుండె నొప్పి అని అదని ఏదో చెప్పి తప్పించుకో తిరుగుతున్నారు. సో ఈ ఉన్న కొద్ది మందినైనా కాపాడుకోవాలి కాబట్టి ఏదో ఒకటి చేయాలి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేయడానికి ప్రధాన కారణం ఒక మంచి ముహూర్తం చూసుకున్నారంట. ఏమిటా ముహూర్తం? వైసీపీ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద బయటకు వచ్చి ఒక పుష్కరం అయిందట సరిగ్గా మొన్న లాంచ్ చేసే టైంకి. పుష్కరం అంటే 12 ఏళ్ళు. ఎవరికైనా సాధ్యమవుతుందమ్మా బెయిల్ మీద 12 ఏళ్ళ?
అసలు న్యాయ వ్యవస్థ మీద, చట్టాల మీద ఎంతో నమ్మకం, రాజ్యాంగం మీద ఎంతో ఇదిగా ఉన్న ప్రజలకి ఇటువంటి నాయకులను చూస్తే ఎట్లాంటి సందేహం కలుగుతుందమ్మా? పుష్కరం నుంచి అది ఒకటే రొటీన్గా డ్రాగన్ అనమాట. బెయిల్ అలా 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 ఎవడైనా జడ్జి ఇప్పటికి 6 జడ్జీలు కూడా మారిపోయారట. ఎందుకు మారిపోయారో తెలియదు. సరే, ఇప్పుడు మీరు అన్నట్టు డిజిటల్ బుక్ వ్యవహారానికి వద్దాం. డిజిటల్ బుక్ వ్యవహారం పెట్టింది ఖచ్చితంగా మంత్రి లోకేష్ గారు స్టార్ట్ చేసిన రెడ్ బుక్కి ప్యారడియా ఇది. సొంత ఆలోచనలు ఏమి ఉండవు, అది వేరే విషయం, అందరికి తెలిసిందే. సరే, పెట్టారు. మీరు అన్నట్టు దేనికోసం కార్యకర్తలకు ఎవరికి ఏ కష్టం వచ్చినా అందులో నోట్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి అని చెప్పారు.
సార్, కష్టం వచ్చినా అన్నారా సార్? లేదు అంటే మిమ్మల్ని టీడీపీ నేతలు ఇబ్బంది పెట్టినా, లేదు అంటే
వాస్తవానికైతే జనరలైజింగ్ నేను వచ్చింది కష్టమని, బట్ మీరు అన్నట్టు కేవలం టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఇబ్బందులు పెడుతుందో అందులో నోట్ చేయండి. అది కూడా ఎలాగూ జగన్మోహన్ రెడ్డి గారు అనే అన్నగారికి ఎవరైనా తిట్టినా, వదిన గారి గురించి ఎవరు తప్పుగా మాట్లాడితేనే మళ్ళీ ఆ కేసులు యాక్సెప్ట్ చేస్తాయేమో బహుశా, మిగతా అన్నిటికీ యాక్సెప్ట్ చెయ్యవు. ఎందుకంటే 12లోనో 2013లోనో పార్టీ పెట్టిన వాళ్ళు అప్పటి నుంచి ప్రభుత్వం లేకపోయినా భుజాల మీద జెండా కర్రను మోసిన కార్యకర్తలు ఎక్కడ బాగుపడ్డారు, ఎక్కడ లబ్ధి పొందారు? లేదే. ఎంతసేపు అన్నీ బిగ్ బాస్, అన్నీ బిగ్ బాస్, ఇసుక big boss, liquor scam big boss, ఏ కాంట్రాక్టులు చూసినా బిగ్ బాస్, బిగ్ బాస్ తాలూకు బినామీలే అంతా నడుస్తుంది. మరి సామాన్యుడు ఎక్కడ? ఈవెన్ మాజీ మంత్రులు ఎవరెవరైతే ఉన్నారో ఇప్పుడు ఒక్కొక్కటిగా సిట్ కానీ సిఐడి వాళ్ళు కానీ కేసులు పెడుతుంటే ఒక్కొక్కటి తెర మీదకు వస్తున్న అంశం ఏంటి? ఒకడేంచి ఆడుదాం ఆంధ్ర పేరుతో కిట్లు దొబ్బేశాడని, ఒక మహాతల్లేమో టికెట్లు కూడా అమ్ముకుందని, ఏది దేవదేవుని టికెట్లు, ఒక ఆయన ఏమించి ఆల్రెడీ పెండింగ్ కేసుల మీద కోర్టు వ్యవహారాలున్న భూమిని కబ్జా చేసి అమ్ముకున్నాడని, ఇంకొకడు ఇసుక ర్యాంపులకి దానికి ట్రాక్టర్ల మీద బిజినెస్ చేసి అమ్ముకున్నాడు. ఇది రకరకాలు మనకి చెప్పలేం, అంటే నాకు గుర్తునవేవి, గుర్తులో ఇంకో 100 ఉంటాయి. సో పాపం నేను వాళ్ళందరూ నేను పాపం అంట. ఎందుకంట అసలు ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక కంపెనీ వచ్చింది లేదు, మరి ఎక్కడ వీళ్ళు బతుకుతారు ఈ మంత్రులైనా? నెక్స్ట్ ఎలక్షన్స్కి పోటీ చేయాలంటే 4 రాళ్ళు వెనకేసుకోవాలిగా, ఎక్కడ వెనకేసుకోవడానికి ఉంది? అందుకు పాపం వెనకేయడానికి లేక, ఏ కంపెనీలోనూ పార్ట్నర్షిప్లు లేక ఇట్లాంటి స్కాములకి పాల్పడ్డారు. ఆ 4 డబ్బులు వెనకేసుకొని మొన్న 2024లో పోటీ చేశారు. ఆ పోటీ చేసింది కూడా ఏమైంది? బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. అది క్లియర్గా తెలుసు. సరే, ఇవన్నీ పక్కన పెడితే మీరు అన్నట్టు డిజిటల్ బుక్ వ్యవహారం కాబట్టి షర్మిల గారు నిజంగా ఆవిడ ముందు ప్రజల్లోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత అప్పుడు కదా వచ్చారు. అప్పుడు రాగానే ఆవిడనేమన్నారు? ఈవిడ వాయిస్ ఏంటి ఇలాగుంది, ఈవిడేంటి రాజశేఖర రెడ్డి కూతురా ఈవిడకి అసలు మాట తీరే రాదు, ఎట్లా ఉంది అసలు ఏమీ తెలియదు, ఈమె ఎలా పనికొస్తుంది అన్నారు. బట్ ఆవిడే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ నిలబడ్డానికి పెయిన్ పిల్లర్గా ఉంది ఆ రోజుల్లో.
ఎండనక వాననక ఎంతమంది ఎంత బాడీ షేమ్ చేశారు, వాయిస్ షేమ్ చేశారు, ఈమెకెందుకు రాజకీయాలు అన్నారు. అయినా నిలబడింది కాబట్టే ఆ మహానుభావుడు మరలా 2019లో అదృష్టం కొద్దీ ముఖ్యమంత్రి అయ్యాడు. మరి అటువంటి ఆవిడ్ని ఎట్టా చేశారమ్మా? కనీసం పట్టించుకున్నారా? ఇంట్లో తల్లికి చెల్లికే పట్టించుకోకపోతే కార్యకర్తల కంప్లైంట్లు, డిజిటల్ ఇవన్నీ నేనైతే నమ్మను.
అంటే పార్టీని నిలబెట్టినటువంటి వైఎస్ షర్మిలకే అన్యాయం చేశారు, ఇంకా కార్యకర్తలను ఏం పట్టించుకుంటారంటారా?
ఇంకొక పెద్ద బూత్ ఏంటంటే విజయమ్మ గారు యుఎస్ నుంచి వీడియో రిలీజ్ చేశారా మొన్న కడప ఎలక్షన్స్ సంబంధించి? నా బిడ్డ రాజశేఖర రెడ్డి గారి అసలైన వారసురాలు, ఆమెని గెలిపించుకుంటే బాగుంటుంది అంటే అర్థం ఏంటి? అవినాష్ రెడ్డిని ఓడించండి అనేగా. అవినాష్ రెడ్డి గారు ఓడించండి అని అంటే అర్థం ఏంటి? ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అనే కదా. ఇంకా అయిపోయింది, ఇంకేం. సో ఇప్పుడు ఆవిడైనా మీరు అన్నట్టుగా ఏదైతే ఆంధ్ర రాజకీయాల్లో షర్మిలా గారు ఆ డిజిటల్ బుక్లో ఆవిడ యొక్క సమస్యల్ని ఎంటర్ చేసినా కంప్లైంట్ చేసినా ఎక్కడ పట్టించుకుంటారమ్మా? పిన్న తండ్రి చనిపోతే ఎవరు? కాంగ్రెస్లో ఒకప్పుడు వెలుగు వెలిగిన మాజీ మంత్రి, ఒక దివంగత ముఖ్యమంత్రికి స్వయాన తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్య ఈ రోజుకి మిస్టరీగా. ఏదోదో కథలు, బాత్రూంలో జారిపడ్డారంటాడు ఒకడు, స్ట్రోక్ వచ్చింది ఒకడు అంటాడు, ఎవడో డ్రైవర్ చంపేశాడు అంటాడు ఒకడు, తోటమాలి చంపేశాడు అంటాడు. ఏంటమ్మా ఈ కథలు? పోనీ 18లో సరిగ్గా 18 ఆగస్టు సెప్టెంబర్లో చనిపోయాడు, మీరు అన్నట్టు సరిగ్గా 7 ఏళ్ళు అయ్యింది. తర్వాత అక్కడికి ఒక 6 నెలల్లో వైసీపీ ప్రభుత్వమే కదా వచ్చింది. ఏది? ఒక సిబిఐ అయ్యండి, ఒక సిఐడి అయ్యండి, ఒక సిట్ అయ్యండి, ఏమైంది? వివేకానంద రెడ్డి గారు చనిపోవడానికి ప్రధాన కారణము లేకపోతే హత్య గావించడానికి ప్రధాన కారణమని ఒక డాక్యుమెంటరీ వచ్చింది, ఒక ఛార్జ్షీట్ వచ్చింది, ఒక సినిమా వచ్చింది. వాళ్ళ అమ్మాయి డాక్టర్ సునీత గారు అయితే కొంగు చాచి మరి అడుగుతుంది, అన్నా నాకు సాయం చేయండి అన్నా అని. ఏది మరి? అంతకన్నా ఈ డిజిటల్ బుక్లో వచ్చే కంప్లైంట్లు పెద్దవేం కాదు కదమ్మా. ఇప్పుడు చాలామంది అంటే నాకు తెలిసిన మిత్రులు ఉన్నారు కొంతమంది వైసీపీకి కరడుగట్టిన కార్యకర్తలు, వైసీపీకి చెందిన ఒక కొంచెం ప్రజాప్రతినిధులుగా కూడా ఉన్నారు, సర్పంచ్గానో జడ్పీటీసీలుగానో ఉన్నారు. వాళ్ళు కూడా ఒక నిరాశ అన్నమాట. ఏంట్రా గవర్నమెంట్ వస్తే ఏదో అవుద్ది అనుకున్నాం, గవర్నమెంట్ వచ్చినా ఏం అవ్వలేదు, ఏదో మా డబ్బులు మేమే ఖర్చు పెట్టుకుని అలా వెళ్తున్నాం. వాళ్ళు అందరూ చెప్పే మాట ఏంటో తెలుసా? నేను ముందు చెప్పినట్టుగా కూటమి ప్రభుత్వంలో 3 పార్టీలు ఉన్నాయి కాబట్టి ఇంకా టీడీపీలోకి వెళ్ళినా, Janasena లోకి వెళ్ళినా టీడీపీలోకి వెళ్ళినట్టే, బీజేపీలోకి వెళ్ళినా టీడీపీలోకి వెళ్ళినట్టే. కాబట్టి ఇంకా ఊర్లో ఏదో చెప్పుకోవడానికి బిల్డప్కి కాలు ఎగరేయడానికి ఏదో పార్టీ ఉండాలి కాబట్టి వైసీపీలో కొనసాగుతున్నాం రా. వైసీపీలో కొనసాగే పరిస్థితి అయితే లేదు, తప్పక అలా ఉంటున్నాం అంతే. ముందు మరి వైసీపీలో ఆ అన్న అండ చూసుకొని చెలరేగిపోయాంగా, ఇప్పుడు అటు వెళ్ళలేము, ఇందులో కొనసాగలేము. అంత దారుణంగా ఉందిరా పరిస్థితి. కాబట్టి నిజంగా మా పరిస్థితి ఎవరికి రావద్దురా బాబు అని వాళ్ళు ఎప్పుడు ఒక నైట్ ఓవర్ పీరియడ్ అయ్యాక సిట్టింగ్లో ఉంటారు కదా, అప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకి చాలా కడుపు మండుతుంది. అమ్మ కన్న తల్లిని చెల్లిని ఎంత దారుణం. అసలు షర్మిలమ్మ రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అన్నాడు ఒకడు.
ఆడు కడుపుకు అన్నం తింటాడు, ఇంకేం తింటాడు పక్కన పెడితే. అలా అన్నా కూడా ఒక్కరు ఖండించలేదమ్మా. అది ఎంత బాధాకరం నిజంగా. అంటే ఒక సాటి మహిళగా అన్నప్పుడు మనమే బాధపడుతున్నప్పుడు షర్మిలా గారు ఎంత బాధపడి ఉంటారు. అక్కడ షర్మిలా గారి పుట్టుకుని అంటున్నావంటే నువ్వు ఎవరిని అవమానిస్తున్నట్టుగా? విజయమ్మ గారిని అవమానిస్తున్నట్టు కాదు. మరి ఖండించారా? ఇంకా అలాంటి దేనికే లేనిది. ఒకవేళ ఈ షర్మిలమ్మ గారు నిజంగా డిజిటల్ బుక్లో ఎంటర్ చేసుకున్నా అది వెటకారంగా వ్యంగ్యంగా అయ్యుండొచ్చేమో, కానీ అవి అటౌట్ అవుతాయని నమ్మకం లేదు. చెప్పాను కదా క్లియర్గా, కేవలం ఉన్న కొద్ది మంది ఆ గుప్పెడు ఆ కార్యకర్తల్ని తీసుకోవడం. వాళ్ళు కూడా ఎందుకు మళ్ళీ వాళ్ళకి ఏం చేసేస్తారని కాదు, ధర్నాలు గట్రా చేస్తే వాళ్ళే వెళ్తారు. ఇప్పుడు ఏంటది వెన్నుపోటు దినం ప్రకటించారు. వెన్నుపోటు అంటే ఎవరు పొడిచారమ్మా? ప్రజలు వెన్నుపోటు పొడిచారు ఈయనకి కదా. మరి వెన్నుపోటు ప్రజలు పొడిచినప్పుడు దానికి ప్రజల్లోకి వెళ్ళాల్సింది ఎవరు? నాయకుడు కదా ముందు నడవాలి. నాయకుడు ఎక్కడొచ్చాడు ఆ రోజు? మొన్న జూన్ 6కు వచ్చినప్పుడు కార్యకర్తలు, కొద్దిమంది కార్యకర్తలు, మాజీ మంత్రులు వెళ్ళారు అక్కడక్కడ. మరి నాయకుడు ఏంటంటే ఎక్కడో బెంగళూరు ఎక్కడో ఉన్నారంట. అంటే నేను ఇలా ఏసీ రూమ్లో ఉంటాను రా బాబు, మీరు వెళ్ళి రండి అని చెప్పడానికి వాళ్ళు కావాలి. అది ఇప్పటికే వాళ్ళకి అర్థమైంది. కాకపోతే ఇంకా కకృతి వెధవలు ఉంటారు కదా, సారా ప్యాకెట్లకో బిర్యానీ ప్యాకెట్లకో, అటువంటి వాళ్ళు ఒకటి అర వెళ్తున్నారు. మరి అటువంటి నిర్ణయాలు నిజంగా అసలు వాళ్ళకి ఎవరు చెప్పరా? వాళ్ళకి నిజంగా ఎవరు సజెస్ట్ చేయరా? చేసినా ఈయన విండా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్.
ఇక్కడ ఇంకొక క్వశ్చన్ సార్, ఈ డిజిటల్ బుక్ పేరిట మరోసారి డేటా చోరీకి ప్రయత్నిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా కొందరు చెప్తున్నారు. ఈ అంశం పైన మీరేమంటారు?
అది లేదు, ఆ అంశం కాదులేండి. ఎందుకు కాదంటున్నానంటే ఆల్రెడీ డేటా చోరీ అయిపోయింది అంతే కదమ్మా. ఈ వాలంటీర్లు అందరూ గూఢచారులుగా పనిచేశారు, అది విశ్వసత్యం. అది ఏ కొద్ది మందో జెన్యున్గా పనిచేశారు, ఏదో లోకల్గా ఉండి ఏదో పని చేసుకుందామని. సో ఆల్రెడీ డేటా చోరీ అయిపోయింది. ఎప్పుడేంటి నాకు తెలిసి 2000 కరోనా సెకండ్ వేవ్ తర్వాత అప్పుడే ఫుల్ డేటా చోరీ అయిపోయి ఇయర్లీ ప్రతి ఇంటికి కార్డు అంట. ఈ ఇయర్లో నీకు అమ్మఒడి ఇది వచ్చింది, నాన్నబడి ఇది వచ్చింది, తాగడానికి ఇది వచ్చింది, తినడానికి ఇది వచ్చింది అని ఒక కార్డు చూసుకో, సంతకం పెట్టి అని అన్నారంట. అంటే మాతో పాటు నువ్వు తిన్నావు, నిన్ను ఇరికిస్తున్నాము, మేము ఒక్కడమే తినలేదు, నువ్వు తిన్నావు అని చెప్పడానికి అదొక ప్రూఫ్. అప్పుడే అయిపోయింది డేటా. ఎందుకంటే నాకు తెలిసి నా పక్కూర్లో ఒక మాజీ సర్పంచ్ తండ్రి చనిపోయాడు. సో దానికి ఈ కూటమిలో ఒకరు వెళ్ళి పరామర్శకు వెళ్ళారు. వెళ్ళి వచ్చేసాడు. ఇమీడియట్ ఈవినింగ్ మా ప్రాంతం ఎమ్మెల్యే వచ్చేసాడు ఆ ఇంటికి. ఏంటి ఉదయం టీడీపీ ఎవరో వచ్చారట కదా, ఆడికి ఎలా తెలిసిందమ్మా? వాలంటీర్ గారు ఒప్పందించేశాడు. అంటే ఏంటి మీ తాప ఏం చేద్దాం, పలకరింపుకు రారా, శత్రువుడికైనా చనిపోయినప్పుడు పలకరింపుకు వస్తారు కదా.
అంటే అలాగా డేటా చోరీ చేసి అలా చేసేసారు కాబట్టి ఇప్పుడు ఇంకేం లేదు, మొత్తం ఇచ్చారు. మీరు ఆ డౌట్ పడక్కర్లేదు. కాకపోతే అంటే ఇంకా ఏదో తాపత్రయము, అంటే మేబీ ఆ కేసుల నుంచో లేదంటే ఆ ఉన్న పెండింగ్ వాటి నుంచి సర్వైవ్ కోసం డిఫెన్స్ ఆడుతున్నారేమో అనిపిస్తుంది. మరి దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది అని చాలామంది అదే ప్రశ్న. ఇప్పుడు ఇలాగ ఆన్ స్క్రీన్ మనం చూసిన వాళ్ళు కూడా, సార్ ఏంటి సార్ అందరూ బిగ్ బాస్ బిగ్ బాస్ అనే వ్యవహారం వస్తుంది, బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు సార్ అంటాడు. ఎప్పుడు అదే క్వశ్చన్ అందరూ. బాబు అది లోగుట్టు పెరుమాళ కెరిక అన్నట్టుంది పరిస్థితి. సరే కానివ్వండి, ఏదైనా నిండాలి కదా, నిండితేనే పండుతుంది, వెయిట్ చేద్దామని చెప్పడమే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thanks అమ్మా.